పశ్చిమ గోదావరి జిల్లా తణుకు YSRCP పార్టీ సీనియర్ నాయకురాలు మరియు మాజీ ఏఎంసీ చైర్మన్ చిట్టూరి సునంద వేల్పూర్లో మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా చిట్టూరి సునంద మాట్లాడుతూ YSRCP పార్టీకి రాజీనామా చేసి సీనియర్ నాయకురాలు మాజీ ఏఎంసీ చైర్మన్ చిట్టూరి సునంద ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో తణుకు ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణకు తన మద్దతు ఉంటుందని తెలియజేశారు. అవసరమైతే ప్రచారానికి కూడా ముందుకు వస్తానని తెలియజేశారు.
కారుమూరి నాగేశ్వరరావు గారికి మేము పూర్తిగా మద్దతు ఇస్తూ ఆయనకి ప్రచారం చేయడం జరిగింది. అలాగే 2014లో చీర్ల రాధయ్య గారికి వైసీపీ తరఫున, 2019లో కూడా కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారికి వైసీపీ తరఫున మేము చాలా మా శక్తికి మించి మేము కష్టపడడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని ఎదుర్కొని వారికి ఉన్న గతంలో 2014లో 5800 మెజార్టీని కూడా మేము 1650 మెజార్టీకి కుదించడం జరిగింది. అలాగే గెలిచిన తర్వాత కారుమూరి నాగేశ్వరరావు గారు మమ్మల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి నన్ను నా వెనకున్న వర్గ సభ్యుల్ని కూడా చాలా అన్ని రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ, కేసులు పెడుతూ, మమ్మల్ని నీచాతి నీచంగా అవమానిస్తూ ప్రతి విషయంలో చిన్న చూపు చూడడం జరిగింది. మేము ఏ పదవులు ఆశించి ఏ రకంగానూ కూడా మేము ఆయన ఏ రకంగానూ మేము ఒత్తిడి చేయలేదు. అయినప్పటికీ కూడా మమ్మల్ని పక్కన పెట్టి ఆయన వేరే నాయకత్వాన్ని అప్పటి వరకు కూడా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని అందరినీ తీసుకొచ్చి కొత్తగా నాయకుల కింద పరిచయం చేసి వాళ్ళ నాయకత్వంతో ముందుకు వెళ్ళడం జరిగింది. ఇవన్నిటికీ కూడా ఏంటంటే మేము మనస్తాపం చెంది మేము వేరే ఎవరికైనా చెప్పినా కూడా అసలు ఎక్కడా ఫలితం లేకుండా పోయింది. ఈ విషయంలో మాకు ఎక్కడా కూడా న్యాయం జరగలేదు. దాని గురించి మేము ఏంటంటే మా వర్గాన్ని మేము కాపాడుకోవడానికి మేము ఏదో ఒక రాజకీయ పార్టీకి మద్దతు ఇవ్వాలి మాకు. ఎందుకంటే ఇప్పుడు ఈ గ్రామంలో ఎప్పటి నుంచో కూడా రెండు వర్గాల మధ్య విభేదాలు, అది మా మున్సూర్ గారి వర్గం అని చెప్పేసి, ఆరిమిల్లి వారి వర్గం అని చెప్పేసి ఆ వర్గ విభేదాలను పక్కన పెట్టి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వారి సోదరుని తీసుకొచ్చి మా మద్దతు కోరడం జరిగింది. మేము ఎందుకంటే మాకు వర్గ విభేదాలు అలాగే ఉన్నాయి. ఆ వర్గం ఆ వర్గమే, మా వర్గం మా వర్గమే. అయినప్పటికీ కూడా మేము ఎందుకంటే కారుమూరి నాగేశ్వరరావు గారు మాకు చేసిన ద్రోహానికి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసిన చందంగా మమ్మల్ని అప్పుడు ఉపయోగించుకుని నన్ను నా వర్గాన్ని నిర్లక్ష్యం చేసిన కారణంగా మేము ఆయనకి మద్దతు ఉపసంహరించుకుని వైసీపీ పార్టీకి రాజీనామా చేసి మేము ఇప్పుడు ఎన్డీఏ కూటమికి, అంటే ఇటు ఒక వ్యక్తి అని కాదు, రాధాకృష్ణ గారు అక్కడ అభ్యర్థిగా ఉన్న వేరే అభ్యర్థి కూటమిలో మూడు పార్టీలకు సంబంధించిన ఏ వ్యక్తికి ఇచ్చినా సరే ఆ వ్యక్తికి మా మద్దతు ప్రకటించాలని నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఎందుకంటే కూటమి అభ్యర్థిగా రాధాకృష్ణ గారు ఉన్నారు కాబట్టి మేము ఏ పార్టీలోని డైరెక్ట్గా చేరకుండా కూటమి అభ్యర్థి అయిన శ్రీ ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి మా వర్గం తరఫున సంపూర్ణ మద్దతును మేము ప్రకటిస్తున్నాం.